బావ అయితే పొద్దున్న పనికి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. సుహాస్ని నిద్రపుచ్చేసాను. మా సాస్ బాబు నేనేమో కూర్చున్నాము. పనులు ఏమేమి చేయాలో అర్థం కాక పొద్దున పచ్చడి నూరానండి, పండుమిరగల పచ్చడి అయితే. ఓ బావ అయితే ఇంకొక ముద్ద తిని వచ్చి బాగలేదు, నా కడుపులో మంట వస్తుంది అది అన్నాడు. ఇంకా శారీ వచ్చిందండి ఈరోజు అయితే. ఇంక శారీ వేసమంటే శారీ మీకైతే చూపిస్తాను. ఇంకా వైట్ శారీ అండి, చాలా బాగుంది. అంటే ఫోటోలో చూసాను, నేను కూడా చూడలేదు, ఫోటోలో చూసాను. కానీ ఇంకా ఏం శారీ అని అంటే మామూలు సింపుల్ శారీ అమ్మ అని చెప్పాడు ఆయన కూడా. ఇంకా షేర్ చూపిద్దామా, సరేనా? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, నువ్వు కూడా చెప్పు. ఊరుకోమా, ఇంట్లో పప్పాలన్నీ తెచ్చుకోపో మరి, పో పప్పాలన్నీ తెచ్చుకోపో. హాయ్ అండి, పో పప్పాలు తెచ్చుకోపో. ఇంక ఇదండి, ఇంక వీడియో తీసేటప్పుడు ఇద్దరు పిల్లలతో నేను ఎంత వీడియో తీసేటప్పుడు వీళ్ళిద్దరు పిల్లలతో నాకు ఉండే తలకాయ నొప్పి అయితే ఇంక ఇదండి. వీడియో ఎప్పుడు స్టార్ట్ చేస్తానో అప్పుడైతే ఇంకొకరు మించి వాళ్ళు ఇద్దరు ఏడుస్తూనే ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అరగా నానా బడి పోదామా మరి? మేకుండా కూర్చో. ఇదిగో అల్లా చేస్తే అంటే బడిలో వదిలిపెడతా, కూర్చో, ఏడు కూర్చో. మరి బడి పోదామా? బడి పోదామా? పోదామా వద్దా? కూర్చో, నువ్వు ఇట్రా. ఇప్పుడేం సుహాస్ని ఏడవడం అయిపోయిందండి, మళ్ళీ సాహస్ బాబు మొదలు పెట్టాడు. వీళ్ళిద్దరు నడిపిస్తూ నేను ఏడవాలి. ఏడుగుస్తా, బడి తెసిపోతా, లేకపోతే బాగా చేస్తే బడి తెసిపోతా. ఓకేనండి, సాహస్ బాబుని అయితేనే ఇంట్లో పంపించాను పప్పాలోని అని చెప్పేసి. ఇంకా గిఫ్ట్ అయితే మనకి హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఝాన్సీ అక్క మనకు చాలా సామాన్ అయితే పంపించింది కదా. కాక కూడా ఇంకా క్రిస్మస్ పండగకి మా కుటుంబ సభ్యులు మొత్తానికైతే బట్ట పెట్టాలని మాత్రం దేవుడిని అయితే ప్రేరేపించిందంట. ఇంకా దేవుడి చేత వల్ల ఇంకా దేవుడేమో అక్కకి సాయం చేస్తున్నాడు, అక్కేమో మాకైతే సాయం చేస్తుందండి. ఇంకా ఇద్దరు పిల్లలకి, బావకి, నాకు, మా అందరు కలిపి అయితే ఇంకా బట్టలు అయితే ఆర్డర్ పెట్టిందండి. ఇంకా నాకు వచ్చేసి ఇంక ఈరోజు అయితే ఏం శారీ వచ్చిందని చెప్పేసి శారీ వచ్చేసి అయితే ఇంకా వైట్ శారీ అండి. ఇంకా ఈ వైట్ శారీ ఇంకెందుకంటే మామూలుగా చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి, ఇంకా బల్లారాధనలు అట్లా ఉంటాయి కదండి, అప్పుడు కట్టుకోవటానికి అయితే చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మనం కత్తిరించుకునే పని లేకుండా డిఫరెంట్గా ఇంకా మనకైతే విడిగానే వచ్చేసింది. ఇంకా ఈ పువ్వు ఉంది కదండి, ఇంక ఈ పువ్వులో కలిసేటట్టుగా ఇంక ఈ జాకెట్ అయితే బాగా వచ్చింది, సింపుల్గా వచ్చింది. ఏంది అమ్మాయి ఆడుకుంటుంది, నువ్వు అల్లరి చేయమాకు. ఇంకా బ్లౌజ్ అయితే వచ్చేసి ఇంక ఇదండి. శారీ కూడా చూపిస్తాను. ఊరుకో అమ్మాయి తెలుపా మాకు. సుహాసిని అసలు మామూలు కదండి. అదిగో అదిగో వాడతా నీకు ఎందుకు గుండె మచ్చాట నన్ను ఆడుకో. శారీ వచ్చేసి అయితే ఇంక ఇలా వచ్చిందండి. ఇంకా వైట్ పింక్ కాంబినేషన్ కలర్స్ అయితే బాగున్నాయి. ఇంక వచ్చేసేమో బార్డర్కి అయితే ఏమో ఇలాగ వచ్చినాయండి. పూసలు అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇది వచ్చేసి పైట కొంగు. ఇంకా పైట కొంగు మొత్తం అయితే ఇంకొకటే డిఫరెంట్లో వచ్చినాయండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకో శారీ కూడా ఉందండి, అది ఆరెంజ్ కలర్, అది ఇంకా రాలేదు. శారీ అయితే చాలా బాగుంది కదా. శారీ అయితే చాలా బాగుంది కదండి. మా ఝాన్సీ అక్కగా అయితే మా అక్క నా పేరు చెప్పొద్దు అంటుంది, అందుకని చెప్పేసి మా అక్కకైతే thank you, thank you so much అక్క. అంతే. శారీ అయితే చాలా బాగుంది కదండి. శారీ అయితే మొత్తం మడతేసుకొని ఇంక మళ్ళీ బాగా వచ్చిన తర్వాత బాగా చూపిస్తాను. మళ్ళీ ఇంకెట్లా ఉండదు, ఇంక అట్లానే మడతేసుకొని ఇంకా కవర్లు అయితే పెట్టేస్తాను, సరేనా. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే బావకి నాకు మళ్ళీ పిల్లలకి మొత్తం బట్టలు పంపిస్తుందని చెప్పాను కదా, ఆ బట్టలు మొత్తం అయితే ఇంకా వచ్చినప్పుడల్లా ఇంకా వీడియో తీస్తూ ఉంటాను, చూపిస్తానండి. ఇంకా అదే కాకుండా మళ్ళీ మనం కొత్త ఛానల్ అయితే పెట్టాలనుకుంటున్నాం కదా, కొత్త ఛానల్లో ఇంకిద్దరం తోడుకోవడం అయితే ఇరగదీయబోతున్నామండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ తీస్తూ ఇంకా మీ ముందుకైతే వస్తూ ఉంటామండి. ఇంకా పండగ పనులు చాలా పనులు ఉంటాయండి. అంట్లు తోముకోవటం, ఇల్లు దులుపుకోవటం, ఇంకా చాలా పనులు ఉంటాయి. మళ్ళీ చక్రాలు చేసుకోవటం, చెక్కలు చేసుకోవటం, అరిసెలు చేసుకోవటం, కజ్జికాయలు చేసుకోవటం. ఇంకా మళ్ళీ రేపు ఆదివారం అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడనే ఇంకా అమ్మ ఎట్లా పని చేసుకోలేదు కదండి. మా నాయనమ్మ చూస్తేనేమో మా నాయనమ్మ ఇంకా మా నాయనమ్మ కోతలకి వెళ్ళాడు కదా, మా నాయనమ్మ ఏమో ఇంక ఇంట్లో బరగొడ్లు పని చేసుకుంటూ మా అమ్మ కొండి పెట్టుకుంటూ మా అమ్మకు స్నానం అవి చేపిస్తూ ఇంక ఇన్ని పనులు ముసలామె చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా బావ అయితే ఇంకా రోజు పాలు పోసి వస్తూ ఉన్నాడు ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడనే. ఇంకా నాని రాజీ నెట్ పంపి అమ్మ అంటే సరేనత్తమ్మ రేపు మాయి కూడా దొంకోకుండా రేపు ఆదివారం తీసుకొస్తాను, ఇంకా అంట్లు మొత్తం తోమి ఇల్లు మొత్తం శుభ్రం చేసిపోతాను అత్తమ్మ అని చెప్పాడు. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకోవాలి.
బావ వచ్చేదాకా ఎట్టనే కానీ 5:30 అవుతుంది. ఇంకా బావ అయితే ఇప్పుడే రండి ఫోన్ చేశాడు, రాజీ అన్నం వండ మాకు, ఈరోజు బావ క్యారేజీ తీసుకెళ్ళిన అన్నం తినలేదంటండి. ఇంకా బంతి అంట వాళ్ళు పని చేసే కాడ భోజనానికి వెళ్ళాను, అన్నం అంతే ఉంది. ఇంక ఇంటికాడ నేను కూడా సరిగ్గా తినలేదు, పిల్లలకే తినిపించాను. కానీ ఇంకా భోజనం అంతా ఉంది, ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేసుకోవచ్చు, కర్రీ ఒకటికే వండు, భోజనం వండమాకు అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండనండి. ఇంక ఇప్పుడైతే ఇంక త్వర త్వరగా అయితే కర్రీ అయితే చేస్తాను. గ్యాస్ కూడా లేదు, కట్టెల పొయ్యి మీదేను. అంట్లు అయితే తోమేసుకొని ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేసుకొని కసువ ఈడ్చేసుకొని బట్టలు మడత వేసుకుంటానండి. బాగా వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇద్దరు పిల్లలు అయితే తన్నుకుంటారు, ఆడుకుంటారు, కాసేపు నవ్వుకుంటారు. ఏందబ్బాయిలో? ఓకే అండి, త్వరగా అయితే బట్టలు అయితే మడతేసుకొని స్టాండ్లో అయితే ఇంకా మచ్చంగా పెట్టేసుకొని కసువ ఈడ్చుకొని వంకాయలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వంకాయలు కోసుకొచ్చాడండి బావ అయితే. ఇంకా వంకాయలతో అయితే ఇంకా ఫ్రై, మేమిద్దరమే కదా ఉంది, ఫ్రై చేస్తాను. ఇంకా పెందలాడే అన్నం కూరలు వండుకుంటే ఇంకా అదే పొయ్యి మీద ఇంకా పిల్లలకి నీళ్ళు పోయాలి కదా, ఇద్దరు పిల్లలకైతే ఇంకా వేడి నీళ్ళు అయితే పోయినేస్తాను. డ్యాన్సే సాస్ డ్యాన్సే. ఇంకా మనం చర్చిలో నేర్చుకుంటామే ఆ పాటకు డ్యాన్సే. రాజు పుట్టేను రాజు పుట్టేను ఏయ్ ఏ ఏమంటే.